హైదరాబాద్ వాసుల కోసం అరచేతిలో బల్దియా.
మీ వీధిలో చెత్త ఎత్తడం లేదా? వీధి దీపం పాడైందా? ఇకపై గడప దాటకుండా మీరు ఫిర్యాదు చేయొచ్చు my GHMC యాప్తో. Greater Hyderabad Municipal Corporation Commissioner RV Karnan గారు తాజాగా ఒక ప్రకటన చేశారు. GHMC App ద్వారా అందే సేవలు: పారిశుద్ధ్యం, వీధి దీపాలు, మురుగు నీటి సమస్యలు, రహదారి ఊడ్చడం, ఆరోగ్య సంబంధిత ఫిర్యాదులు, ప్రాపర్టీ ట్యాక్స్, వాటర్ బిల్స్ వంటివి చెల్లించవచ్చు. జన్మ మరణ ధృవీకరణ పత్రాలు పొందవచ్చు. డెంగ్యూ, మలేరియా నివారణకు సంబంధించిన ఫిర్యాదులు పెట్టవచ్చు. మున్సిపల్ అనుమతులు మరియు లైసెన్స్ల కోసం అప్లై చేయవచ్చు. సమస్య ఉన్న చోటే ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేయండి. వెంటనే ఫిర్యాదు నంబర్, అధికారి నెంబర్ మీకు వస్తాయి. యాప్ ద్వారా మీకు ఫిర్యాదు పరిష్కారమైనదా కాదా అనే స్థితిని కూడా ట్రాక్ చేయొచ్చు. ఫిర్యాదు పరిష్కారం కాలేకపోతే 0402111111 1కి కాల్ చేయండి. మీకు ఫిర్యాదులుంటే ఇంకెందుకు ఆగటం? My GHMC app download చేసి హైదరాబాద్ను మెరుగుపరుద్దాం.